Ghazi గత కొంతకాలంగా ఈ పేరు హాట్ టాపిక్గా మారింది. 1971 నాటి ఇండియా పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో సాగే సినిమా ఇది. ఇండియాలో ఫర్ the first time తొలి సబ్మెరైన్ వార్ మూవీగా ఇది గుర్తింపు తెచ్చుకుంది. అప్పుడు మన విశాఖపట్నంలో నెలకొన్న అనూహ్య పరిణామాల నేపథ్యంలో ghazi పేరుతో ఒక పుస్తకం రాసి దాన్నే సినిమాగా తెరకెక్కిస్తున్నాడు కొత్త దర్శకుడు సంకల్ప్ రెడ్డి. ఇదిలా ఉంటే పీరియాడిక్ చిత్రంగా తెరకెక్కిన ghazi కోసం ఏకంగా 5 క్లైమాక్స్లను రాసుకున్నాడట దర్శకుడు సంకల్ప్ రెడ్డి. ఆ తర్వాత ఆ క్లైమాక్స్లను యూనిట్ సభ్యులతో పాటు కొంతమంది బాలీవుడ్ రచయితలను కూడా సంప్రదించి వాటిలో బెస్ట్ను ఫైనల్ చేసి దాన్నే సినిమాలో చూపించినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. బాహుబలి తర్వాత రానా నటించిన చిత్రం కావడం, మొత్తం నీటి అడుగున తీసిన చిత్రంగా నిలవడంతో సినిమాపై భారీ అంచనాలనే ఉన్నాయి. overseas లోనూ ఈ సినిమాకి మంచి వసూళ్లు రావడం ఖాయమని ట్రేడ్ పండితులు అంటున్నారు. సంకల్ప్ దర్శకత్వంలో రానా, తాప్సీ, కేకే మీనన్, అతుల్ కుల్కర్ణి ముఖ్య పాత్రధారులుగా తెరకెక్కిన చిత్రం ghazi. 1970లో జరిగిన యథార్థ యుద్ధగాథ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కింది. దీన్ని పీవీపీ సినిమా, మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్ సంస్థలు జాయింట్గా ప్రొడ్యూస్ చేస్తున్నాయి. రీసెంట్గా ghazi చిత్రం సెన్సార్ పూర్తి చేసుకుంది. దీనికి censor board clean U certificate ఇచ్చింది. ఈ చిత్రాన్ని ఈ నెల 17న రిలీజ్ చేయడానికి రెడీ చేస్తున్నారు. అసలు ఇండో పాక్ యుద్ధ సమయంలో ఏం జరిగిందో తెలుసా? 1971లో జరిగిన భారత పాకిస్తాన్ యుద్ధంలో భారతీయ నౌకాదళం కీలక పాత్ర పోషించింది. విశాఖపట్నంలోని ఈస్టర్న్ కమాండ్ అధీనంలో ఉన్న ఐఎన్ఎస్ విక్రాంత్ అనే యుద్ధ నౌకపై దాడి చేసి మన నౌకాదళాన్ని దెబ్బతీయడానికి పాకిస్తాన్ పిఎన్ఎస్ ghazi అనే ఒక జలాంతర్గామిని విశాఖపట్నానికి పంపింది పాకిస్తాన్. అప్పట్లో పాక్ దగ్గర 4 జలాంతర్గాములు ఉండేవి. ఐఎన్ఎస్ విక్రాంత్ను దెబ్బతీయగలిగితే యుద్ధంలో పై చేయి సాధించవచ్చని పాక్ సైన్యం చాలా ఆశలు పెట్టుకుంది. ఐఎన్ఎస్ ghazi అత్యంత రహస్యంగా భారతీయ నౌకలకు చిక్కకుండా విశాఖపట్నం సమీపానికి చేరుకుంది. కానీ అప్పటికే ఐఎన్ఎస్ విక్రాంత్ విశాఖ తీరాన్ని వదిలి వెళ్లిపోయింది. దీంతో ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం ghazi విశాఖపట్నం సమీపంలో ఉన్న నౌకలపై దాడులు చేయడం మొదలుపెట్టింది. 1971 డిసెంబర్ 3న ఐఎన్ఎస్ అక్షయ్ అనే యుద్ధ నౌక పహారా కాయడానికి వెళ్ళినప్పుడు ghazi శకలాలు దొరికాయి. మరి ఘాజీని మన వాళ్ళే పేల్చారా, దానంతట అదే పేలిపోయిందా అన్న దానిపై స్పష్టత లేదు. తాము ఘాజీని పేల్చేశామని మన నౌకాదళం ఎప్పుడూ అధికారికంగా ప్రకటించలేదు. అయితే ghazi సినిమాలో మాత్రం మన నౌకాదళమే ఘాజీని పేల్చేసినట్టు చూపిస్తున్నారని అర్థమవుతోంది. ఈ ghazi కథకు సంబంధించి 5 రకాల వర్షన్లున్నాయట. అయితే వాటన్నిటినీ కన్సిడర్ చేసుకుంటూ సంకల్ప్ ఈ కథను తయారు చేశాడని అంటున్నాడు రానా.
ఈ సినిమా తెలుగు వర్షన్కు మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఓవర్ ఇచ్చినట్టు ఇప్పటికే వార్తలు వచ్చాయి. తాజాగా దీనికి సంబంధించిన మరో వార్త ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా overseas రైట్లను యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సొంతం చేసుకున్నాడని ఫిల్మ్ నగర్ టాక్. పీవీపీ ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. సుమారు 2 కోట్ల వరకు చెల్లించి ఈ సినిమా overseas హక్కులను బాహుబలి దక్కించుకున్నాడట.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.